Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 26వ తేదీ నవంబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. మనం ఈ ధరలు అనుకుంటే ఈ మచ్చకాయలు, పొడికాయలు, మిక్సింగ్లు, థర్డ్ క్వాలిటీలు అన్నీ మినహాయిస్తే సెకండ్ క్వాలిటీలు, మీడియాలు, క్లాసులు, టాప్లు అన్నీ కలిపి చూసుకుంటే కొన్ని మార్కెట్లు అయితే నేను మార్నింగ్ అయితే అప్డేట్ చేశాను ఈ ధరలని. ఇంకా దాని తర్వాత అయితే ధరలు అయితే పెరిగాయినా ఇందులో చెప్పేటివి కొన్ని ఒక మూడు నాలుగు మండీలకి అయితే టాప్ రేట్లు అయితే పెరిగాయి, అవి గమనించగలరు. పాలకోడు 400 నుంచి 800 వరకు అయితే పలికింది, ₹400 to ₹800. Anantapuram 350 రూపాయల నుంచి 700 రూపాయలు, ₹350 to ₹700. Kalikiri 400 నుంచి 800 రూపాయలు, ₹400 to ₹800. Hosur 800 నుంచి 1200, ₹800 to 1200. Madanapalle 700 నుంచి 1230 రూపాయలు, ₹700 to ₹1230. Kolar 450 రూపాయల నుంచి 800 రూపాయలు, ₹450 to ₹800. Vaddipalli 450 రూపాయల నుంచి 830 రూపాయలు, ₹450 to ₹830. Chintamani 350 రూపాయల నుంచి 750 రూపాయలు, ₹350 to ₹750. Palamaner 300 నుంచి 700 రూపాయలు, ₹300 to ₹700. Punganur 350 రూపాయల నుంచి 730 రూపాయలు, ₹350 to ₹730. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.